రాజ్యాంగంలో ఇప్పుడు క్రిస్టియన్స్కు ముస్లిమ్స్కు రిజర్వేషన్ లేదు అంటారు, నిజమా అది?
ఇక్కడ రాజ్యాంగంలో ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి రిజర్వేషన్ లేదు అనే మాట తప్పు మేడం. ఈరోజు భారతదేశంలో ఈరోజు మాత్రం పరిస్థితి భారతదేశంలో రిజర్వేషన్ లేని కులము మతము లేనే లేదు.
అవునా? ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకంగా అవకాశాలు ఉన్నాయి. ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం ఏమంటున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ST BC రిజర్వేషన్లు మాత్రమే ఎంతసేపు వాటి మీదనే పడేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. నేనేమంటున్నా అంటే బీసీఈ రిజర్వేషన్ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుందో 4% ఎవరి కోసం ఇస్తున్నారు? అది ముస్లింలకే కదా. ముస్లింలలో ఉన్నటువంటి నిమ్న జాతులు ఏదైతే ఇక్కడ అజ్లాఫ్లు అంటారు వాళ్ళని, వాళ్ళకి ఇస్తున్నారు కదా.
అవును, నిమ్న జాతి. అవును
వాళ్ళల్లో మరి వాళ్ళకు ఆ బెనిఫిట్స్ ప్రకారం యూస్ చేసుకొని వాళ్ళు కూడా రాజ్యాంగపరంగా విద్యా ఉద్యోగ అవకాశాల్లో ముందుకు పోతున్నారు కదా.
అవును.
క్రైస్తవులకు సంబంధించి బీసీసీ రిజర్వేషన్లు ఏంటివి? క్రైస్తవులకు సంబంధించిన రిజర్వేషన్లు కావా? అంటే క్రైస్తవులలో ఉన్నటువంటి ఎస్సీ వర్గం ఏదైతే ఉందో, నేను మళ్ళీ అర్థం కావడం కోసం చెప్తుంది తప్ప క్రైస్తవులలో ఎస్సీ అనే కాన్సెప్ట్ లేదు.
పర్లేదు పర్లేదు, చెప్పండి. ఎస్ ఎస్ ఎస్.
బీకామ్లో ఫిజిక్స్ ఉండదు, రాజ్యాంగంలో దళిత క్రైస్తవులు అంటే వాళ్ళు ఉండరు.
Okay, బాగుంది ఇది బీకామ్లో ఫిజిక్స్.
It is fact. ఎస్, మీరు రాజ్యాంగంలో దళిత క్రైస్తవులు అని అన్నారంటే బీకామ్లో ఫిజిక్స్ చదివినట్టే వాళ్ళు, అంతే.
Okay okay
so నేనేమంటున్నానంటే ఈరోజు బీసీసీ అనేది మతపరమైనటువంటి సంబంధించిన మతం మారినటువంటి వాళ్ళకే వర్గానికే కదా ఇస్తున్నది, మరి క్రైస్తవులకు లేదంటున్నారు. ఇంకో మాట, ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ నడుస్తున్నాయి కదా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అనేటివి ఎవరి కోసం ఉన్నాయి? కేవలం అగ్రవర్ణాల, హిందువులలో ఉన్నటువంటి అగ్రవర్ణాలకు మాత్రమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అని మీరు అనుకుంటున్నారా? కాదు. నాన్ రిజర్వ్డ్ క్లాసెస్ ఎవరైతే ముస్లింలలో క్రైస్తవుల్లో కూడా ఉన్నారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళలో ఆ యొక్క వర్గాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కవర్ అవుతుంది.
okay
ఒక Hindu అగ్రవర్ణాలు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, జైన్లు, పార్సీలు, యూదులు, వీళ్ళందరికీ కూడా వారు ఎవరైతే పేదరికంతో ఉన్నారో వాళ్ళకు మెరిట్ సర్టిఫికేట్ ఉండి కూడా పేదరికంలో ఉండి వస్తలే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కవర్ అవుతుంది.
okay
మరి రిజర్వేషన్లు ఎవరికి లేవు ఈ మధ్య? ఇవి ఈరోజు అందరికీ ఉన్నాయి reservations. At the same time మరి మతపరమైన రిజర్వేషన్స్ ఎందుకు వద్దన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన టైంలో? కానీ మతపరమైన రిజర్వేషన్స్ ఎప్పటికీ పెట్టడానికి వీలు లేదు అని అంటే వారు బతుకున్న సమయంలోనే 1947 అంటే వారు చూసినటువంటి 1921 మోప్లా అల్లర్ నుంచి తీసుకొని, మోప్లా జెనోసైడ్ ఏదైతే ఉందో, అల్లర్లు అనేది చాలా చిన్న పదం, మోప్లా జెనోసైడ్ ఉందో, మోప్లా జెనోసైడ్ నుంచి తీసుకొని 1946 డైరెక్ట్ యాక్షన్ డే వరకు మతపరమైనటువంటి హింస ఏ విధంగా ఉంటుందో, మతపరమైనటువంటి విద్వేషాలు ఏ విధంగా రగులుతాయో, మతపరమైనటువంటి రిజర్వేషన్స్ ఇప్పుడు సపరేట్ ఎలక్ట్రాల్స్ అనేది ఏవైతే ఉన్నాయో, ఎలక్టరేట్స్ అనేవి అయితే ఉన్నాయో, 1909 I guess 1909లో ఫస్ట్ ఇచ్చింది ఎవరికి? ముస్లింలకే కదా. 800 సంవత్సరాలు నువ్వు రాజ్యం పాలించి కూడా ఫస్ట్ రిజర్వేషన్లు నువ్వే తీసుకున్నావు ఈ దేశంలో. మరి ఆ రోజు సపరేట్ ఎలక్టరేట్స్ ఇచ్చిన తర్వాత వందే మాతరం ఉద్యమం ఎందుకు వచ్చింది? అవన్నీ చూడండి. సపరేట్ ఎలక్టరేట్స్ ఉన్నాయి, వాటి నుంచి తీసుకొని 1946 డైరెక్ట్ యాక్షన్ డే, మాకు సపరేట్ స్టేట్ ఇస్తారు, సపరేట్ దేశం ఇస్తారా లేదంటే నరికి చంపేయాలని చెప్పేటట్టు అని వచ్చినటువంటి ఒక నినాదం వరకు సపరేట్ రిజర్వేషన్స్ ఇవ్వడమే కదా కారణం ఈరోజు.
అవును.
సో అలా కారణం అంతా కూడా అనలైజ్ చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి డే వన్ నుంచి కూడా ఆయన వాయిస్ ఎప్పుడు కూడా ఈ దేశంలో ఆఫ్టర్ సపరేషన్ ఏదైతే 1950లో రాజ్యాంగం రచించారో ఈ దేశంలో మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఈ దేశానికి వచ్చేటటువంటి నష్టం ఏమిటో వారు క్లియర్గా చెప్పడం జరిగింది.
ఓకే.
వారు కేవలం రాజ్యాంగం సభలో డిబేట్స్ కూడా ఉన్నాయి దీనిపైన, కాన్స్టిట్యూషనల్ డిబేట్స్ కూడా చాలా ఉన్నాయి. వారు రాసినటువంటి my thoughts on Pakistan పుస్తకంలో కూడా ఈ యొక్క అంశం ఏదైతే ఉందో దీనిపైన వారు చర్చించడం జరిగింది. మరి ఫ్యాక్ట్ అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఈ రోజు మరి ఆ ఇండైరెక్ట్గా కూడా అవకాశాలు వస్తున్నాయి, కానీ డైరెక్ట్గా మతపరంగా ఈ మతానికి ఇంత రిజర్వేషన్, ఈ మతానికి ఇంత రిజర్వేషన్ అనేది మాత్రం తప్పు, అది ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు.